నింపటం కాదు, మస్టర్ నింపారా?
Sir PSCS
sir. గ్రామాలలో ప్రజలకు తెలియకుండా సోషల్ ఆడిట్ అనేది ఎవరికి తెలియదండి.
ఆ,
ఒక్క ప్రజలకు తెలియదు. మనం ఏదో గ్రూపుల్లో పెడతాం కానీ ప్రజలకు తెలియకుండా ఇది సోషల్ ఆడిట్ అంటే కరెక్ట్ కాదు సార్.
అదే అదే అదే. అది ఇప్పుడు మనం మామూలుగా ఇప్పుడు మాకు నోటీస్
యాక్చువల్గా పోస్ట్ పోన్ అయ్యడం.
వాస్తవం సార్, గతంలో పెట్టారు కానీ ప్రజలు లేకుండా సోషల్ ఆడిట్ అసలు ప్రజలకు విషయం తెలియదు కదా.
అదే అదే.
ఎక్కడ లోపం జరిగింది ప్రజలే కదా తెలియజేశారు.
విలేజ్ల్లో జరుగుతున్నాయి కదా సార్, ఇండివిజువల్ విలేజ్లో.
విలేజ్ గ్రామ సభ కూడా జరుగుతుంది. గ్రామ సభ
15 రోజుల నుంచి
ఎక్కడ లేదు సార్, ప్రజలకు ఎవరికి తెలియదు సార్.
పేపర్లో రాలేదమ్మా, మామూలుగా నోటీసులు పంపించాము.
ఈరోజు వచ్చింది.
ఇచ్చాము సార్, పంపించాం సార్.
సర్పంచ్ గారు అందరికి నోటీస్.
అందరికీ ముందే పంపించాము. 9వ తేదీ పంపించాము, రివైజ్డ్ కూడా పంపించాము సార్.
మాకు మేడం గారు చెప్పారు, నిన్న కాల్ చేసి చెప్పారు, కానీ ప్రజలకంటూ తెలియదండి.
అదే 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 అవునవును. అంటే ఇప్పుడు ఒకటి ప్రెస్లో ఇస్తారు, సర్పంచ్లు నోటీస్ పంపిస్తారు, సెక్రటరీకి పంపిస్తారు.
ఓకే సార్, నేను దాన్ని కాదనట్లేదు.
అదే అదే ప్రొసీజర్ మామూలుగా
కాకపోతే ఏంటంటే ప్రొసీజరు పబ్లిక్ ఎవరు ఎంత హాజరయ్యారు, ప్రజలు ఎంతమంది చేశారు, ఎవరికి ఏం పడింది, ఎట్లా ఇస్తున్నారు అనేది కొంచెమైనా వాళ్ళ అవగాహన కూడా ఉండాలి కదా.
అవగాహన ఉంటే మంచిది, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తే మంచిదే. అంటే మనం నోటీసులు ఇవ్వటం ఒకటి మన ప్రొసీజర్ ఉన్నది, ప్రెస్ ఒకటి, ప్రెస్ ద్వారా తెలియజేయటం ఒకటి, వీళ్ళ సర్పంచ్లకి సెక్రటరీకి కూడా నోటీసులు
ఎంపీటీసీలకి
మేడం గారు చెప్పారు, మేడం గారి తప్పులేదు.
పంపిస్తున్నారు. అంటే నేనేది అట్లా కాదు, టామ్ టామ్ కూడా వాళ్ళు వేయిస్తే మంచిది, ఇంకా గ్రామ సభలు వేయించాలా.
ఇప్పుడు లోకల్గా ఉన్న ప్రజలకు ఏం ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, అసలు దీంట్లో అసలు వాస్తవాలు తెలిసేది, ఇది ఎక్కడ పద్ధతి లోపం జరిగింది, ఏం జరిగిందని తెలుసుకోవాలి కదా సార్.
అది ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తేనే దీంట్లో ఏంటంటే అదే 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 అవును, మేము కోరుకునేది కూడా అదే సార్, అందరూ ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తేనే మంచిది.
కేవలం ఎవరో ఒక నలుగురిని పెట్టుకొని ఇది ఇట్లా చేయటం అంటే మీరు చేయటం తప్పని కాదు, కానీ ఇది పబ్లిక్ తెలియకుండా చేయటం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది.
అంటే మనం అదే వాళ్ళు కూడా అదే అంటే మనం నోటీసులు ఇస్తాం, ప్రెస్లో వేసాము, కాకపోతే సెక్రటరీలు కూడా టామ్ టామ్ కూడా వేయించే ఇటు ఈసారి మీరు తీసుకోండి అమ్మ. అది మంచి
అలాగే
ఇప్పుడు గ్రామ కార్యదర్శులు ఎవరైనా సరే గ్రామంలో అమ్మ ఈరోజు సోషల్ ఆడిట్ ఉంది, ఇదిగో ఈ విధంగా
ఆలోచన. అది నేను ఇది టామ్ టామ్ కూడా వేయిస్తే బెటర్. అది ఒకటి.
అంటే
బాగుండేది సార్.
అంతకుముందు మొదట్లో
వీళ్ళు
అది
జరిగేది
గ్రామాల తనిఖీలకు వెళ్ళినప్పుడే 13వ తేదీని మనం వీళ్ళు చెప్పేసి ఉంటారు కదా సార్.
అంటే ఫస్ట్ టైం అనేది అందరికీ నోటెడ్ అయింది, తర్వాత ఏదో కారణాల వల్ల అది ఆపడం జరిగింది.
అదే అదే లేదు లేదు, అవునవును మార్చామండి.
తర్వాత ఇప్పుడైతే విలేజర్స్కి అయితే ఎవరికి తెలియదండి.
అదే అదే అదే
అందరూ చేయడం కష్టం.
ఎందుకంటే ఏదైనా లోపాన్ని చెప్పుకోవాలన్నా ఏదైనా అది పై అధికారుల లోపాలు ఏమన్నా చెప్పుకోవాల్సినటువంటి అవసరాలు కూడా ఉన్నాయి కదా.
అవునవును అవునులే, కరెక్టే మీరు చెప్పింది కరెక్ట్. అవునవును
అవి చాలా ప్రాబ్లం ఉంది సార్. ఇది ఇట్లా కాకుండా ప్రజలతో కలిసి చేస్తేనే దీనికి ఒక హుందాతనము, గౌరవము అనేది కూడా ఉంటుంది.
అవునవును అది అలాగే అలాగే అవును
ప్రజలకు పబ్లిక్ తెలియజేయాల్సిన
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఓపెన్ ఫోరం అంటేనే ప్రజల ఇన్వాల్వ్మెంట్ అండి.
అవసరం ఉంది. ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే సార్.
అవును
గతంలో జరిగింది దాదాపు అక్కడి నుంచి ఇక్కడ దాకా టెంట్లు వేసి బ్రహ్మాండంగా జరిపారు.
అదే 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 ఈసారి కొద్ది పోస్ట్ పోన్ అవ్వటం వల్ల కూడా కొద్ది ప్రాబ్లం వచ్చినట్టుంది.
ఏ క్లాసు ప్రజలు వందలాది మంది ప్రజలు కూడా వచ్చారు. అది కూడా ప్రాబ్లమే. ముందు ప్రజలకు తెలియాలి సార్.
అది కూడా అవునవును అవును
ప్రజల యొక్క వాళ్ళ ఆలోచన పరిధి మీ దాకా వస్తే కదా ఇక్కడ ఏ లోపం జరిగింది ఏంటి అని తెలియజేయటానికి.
అవునవును అవును కరెక్ట్ కరెక్ట్ మీరు చెప్పింది 100%.
అది ఒకసారి ఆలోచించండి సార్.
నెక్స్ట్ టైం మనం బాగా ఇంపాక్ట్ చేద్దాం.
మీదే విలేజ్ సార్ ప్రాపర్ ఇక్కడ?
మాది వరకుంటే పోవడం
సార్ ప్రాథమిక వ్యవసాయ sir.
Okay, thank you. Thank
Okay sir, thank you. రండి, మీరు కూడా కూర్చోండి, కాసేపు
పర్లేదు పర్లేదు
కూర్చోండి,
కూర్చోండి.
పర్లేదు సార్,
వేదికకి
కూర్చోండి సార్,
పర్లేదు, మీ
కాసేపు కూర్చోండి, ఒక 5
కొంచెం మీరు
డిస్టర్బెన్స్ పర్లేదు
నిమిషాలు కూర్చోండి.
భలేవాళ్ళు సార్, రండి
మీరు.
పర్లేదు సార్, ఇవన్నీ.
అబ్జర్వ్ చేయండి సార్.
ప్లీజ్.